Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో యువ నాయకులుగా ఉన్న janasena అధ్యక్షుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సంచలన యువనేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వీరిద్దరు యువకులు ఉత్సాహవంతులు. ప్రస్తుతం ఏపీ రాజకీయాలను శాసిస్తున్నారు ఈ ఇద్దరు పొలిటీషియన్స్. ముఖ్యంగా అధికార పార్టీ 2014 ఎన్నికల్లో గెలవడానికి janasena అధ్యక్షుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కారణమనే విషయం అందరికీ తెలిసిందే. గతంలో ఇచ్చిన హామీలను చంద్రబాబు నాయుడు నెరవేర్చకపోగా ప్రశ్నించడానికే పార్టీ పెడుతున్నాను అనే పవన్ కళ్యాణ్ కూడా అధికార పార్టీని ప్రశ్నించకుండా మౌనంగానే ఉండిపోయాడు. చంద్రబాబు నాయుడు ఏ పని చెప్తే పవన్ కళ్యాణ్ అదే పని చేస్తాడని రాష్ట్రంలో రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ మొదలవుతుంది. ఇక ప్లీనరీ సాక్షిగా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అక్టోబర్ 27వ తారీఖు నుంచి పాదయాత్ర చేస్తానన్న సంగతి అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సందర్భంగా ఇప్పుడు janasena అధ్యక్షుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా రథయాత్ర చేస్తారని సమాచారం. ఆయన పుట్టినరోజైన సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి రథయాత్ర ప్రారంభిస్తారని janasena వర్గాల్లో వినికిడి. ఇది కూడా చంద్రబాబు నాయుడు డైరెక్షన్లోనే జగన్ పాదయాత్రకు బ్రేకులు వేయడానికే janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ రథయాత్ర చేస్తున్నాడని రాజకీయ మేధావులు చర్చ. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.